హాయ్, ఈరోజు సంక్రాంతి పండుగ మూడో రోజైన కనుమ రోజు మా ఇంట్లో మటన్ కర్రీ చేయడం ఎలా అనేది చూద్దాం ఒకసారి.
మటన్ బోటి బోటి ఆనియన్ వేయాలి ఆయిల్లో. ఫస్ట్ ఉడకబెట్టుకున్న కుక్కర్లో వేసి ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మటన్ తీసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ పెట్టి ఆయిల్లో కూడా ఆనియన్స్, ఆయిల్ వేడైనాక ఆనియన్స్ వేయాలి. మనకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొన్ని మిర్చి కూడా వేయచ్చు. ఆనియన్స్ మొత్తం రెడ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. ఆనియన్స్ కొంచెం మెరూన్ కలర్ వచ్చినాక మనం ఉడకబెట్టుకున్న పక్కకు పెట్టిన మటన్ వేసేయాలి. బాగా కలుపుకోవాలి మటన్ని ఆయిల్లో బాగా మొత్తం ఆయిల్ పట్టేటట్టు. తర్వాత మనకు సరిపడేంత సాల్ట్, మనం ఎక్కువ తింటే ఎక్కువ, కొంచెం తింటే కొంచెం. తర్వాత కొంచెం చిటికెడంత పసుపు, బాగా కలపాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టేటట్టు కలుపుకోవాలి బాగా ముక్కలకు. కొద్దిసేపు మూత పెట్టి వదిలేయాలి బాగా మగ్గేంత వరకు. కొంచెంసేపు మగ్గింది కదా మన చికెన్ మటన్. ఇప్పుడు కొన్ని టమాటాలు, కొంచెం కొత్తిమీర, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత మూత పెట్టేద్దాం. ఇప్పుడు మగ్గిందా లేదా చూసి నెక్స్ట్ మనము కారం పొడి మనం ఎంత తింటామో స్పైసీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కారం మొత్తం ముక్కలకు అంటాలి కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లే వదిలేస్తే కారం బాగా ముక్కలకు అంటుతుంది. ఎలాంటి మసాలాలు లేకుండా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి న్యాచురల్గా మన మటన్ కర్రీ రెడీ. మనం మసాలాలు తింటే గ్యాస్ ట్రబుల్ ఏదేదో రోగాలు వస్తున్నాయి కాబట్టి మనం ఇట్లా న్యాచురల్గా చేసుకుని ఆరోగ్యంగా తినొచ్చు మటన్. ఇప్పుడు మన మటన్ రెడీ అయ్యింది కదా, దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి మన మటన్ని దింపడమే.